Hello everyone, welcome back to Lekhana boutique channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో వచ్చేసి సండే రోజు తీస్తున్న వీడియో. అండ్ సండే కొంచెం లేట్ అయింది, కోల్డ్ అయింది, గొంతు వింటుంటే అర్థమవుతుంది కదా, కొంచెం కోల్డ్ అయింది. నైట్ అంత మంచిగా నిద్ర పట్టే టైంలో దగ్గు వచ్చేస్తుంది. అదేందో డే అంతా ఇప్పుడు ఇట్లా మాట్లాడుతుంటామా అస్సలు దగ్గు అనేది ఉండదు. నైట్ చల్లగా మంచిగా నిద్రపోయే టైంలో ఇప్పుడైతే నేను చిన్న పని ఉంటే మా పాప వచ్చింది. అండ్ తనకు ఎంతో ఇష్టమైన, అంటే నిజం చెప్పాలంటే ఈ మధ్యలో అంటుర్రు మమ్మీ మా చిన్నప్పుడు ఏం చేసి పెట్టలే నువ్వు అని చెప్పేసి. మర్చిపోయారు పిల్లలు. ఏం చేస్తామండి చెప్పండి. చిన్నప్పుడు వాళ్ళకు ఎటన్నా వెళ్తున్నారంటే ఏదన్నా ఏమంటారు స్కూల్లో ఏమంటారు వీటిని, టూర్స్ ఉంటాయి కదండి, స్కూల్ టూర్స్.
టూర్స్.
అప్పుడు కానీ ఈవినింగ్ టైంలో ఎప్పుడైనా స్పెషల్గా పిజ్జాలు అడిగినప్పుడు ప్రత్యేకంగా ఇది నేర్చుకుంది నేను. పిజ్జాలు అడిగేది, ఆ పిజ్జా మీద ఇంత ఇంత చీజ్ ఉంటుంది, అది కొంచెం చల్లగా అయిందంటే లాక్కోలేక పిక్కోలేక సావాలి. అలాంటి ఏది తినకుండా వాళ్ళను దాంట్లో నుంచి మనం అవి అడగకుండా చూసుకోవాలని చెప్పేసి ఏం చేశానంటే ఇక్కడ చూడండి, ఇది క్యారెట్, అలాగే బీట్రూట్, ఆనియన్స్, పొటాటో దీంట్లో ఉంది, ఇంకా చల్లగా అవుతుంది అంటే కుక్ చేశాను, ఇంకా తీయలేదు. ఇంకా దీంట్లో మనం క్యాబేజ్ని చిన్నగా తురుముకొని ఆ పేస్ట్ ఇవన్నీ మంచిగా మనం మసాలా లాగా తయారు చేసుకోవాలండి. తయారు చేసుకొని మంచిగా గోధుమ పిండిలో మనం పూర్ణాలు చేస్తాం కదా, అట్లా స్టఫ్ చేసి చపాతీ చేసినాం అనుకోండి, మంచి ఆయిల్ వేసుకొని లేదంటే నెయ్యి వేసుకొని కాల్చుకొని పిల్లలకి ఇచ్చామనుకోండి కాల్చి, నిజంగా చెప్తున్నా పిజ్జా అస్సలు అడగరు. అప్పటి నుంచి నేను ఇదైతే ఎప్పటి నుంచి చేస్తున్నానో అప్పటి నుంచి మా పిల్ల పిల్లలు పిజ్జా అడగడమే బంద్ చేశారు అన్నట్టు, అంత టేస్ట్ ఉంటుంది. అండ్ ఇవన్నీ హెల్దీకరమైన ఫుడ్ కదా, మళ్ళీ పిల్లలు వట్టి క్యారెట్ ఇస్తే తినరు, అందుకనే ఈ విధంగా అలవాటు చేస్తాను అన్నట్టు వాళ్ళకు. అందుకని ఇవాళ మళ్ళీ చాలా రోజుల తర్వాత ఇవాళ చేస్తున్నాను, మళ్ళీ తనకి ఇష్టం అని చెప్పేసి మా పాప కోసం అని చెప్పేసి చేస్తున్నాను. ఓన్లీ పచ్చిమిర్చి, కొత్తిమీర, కొంచెం అల్లం, అలాగే కొంచెం ఎల్లిగడ్డ వేసేసి గ్రైండ్ పట్టుకొని పక్కన పెట్టేస్తే సరిపోతుంది. పోపు అవసరం లేదు, ఏం అవసరం లేదు, జస్ట్ అద్దుకొని తినడానికి గ్రీన్ చట్నీ లాగా ఇది ప్రిపేర్ చేస్తున్నాను. పచ్చిగా కూడా వేసుకోవచ్చు, కాకపోతే పిల్లలు తినరు, అందుకని చెప్పేసి కొంచెం ఘాటు తగ్గుతుందని ఈ విధంగా కొంచెం ఆయిల్లో ఫ్రై చేస్తున్నాను అన్నట్టు. మిగతా ప్రాసెస్ అంతా చూసేద్దాం. బట్ ఎవరికైనా రెసిపీ కావాలంటే కామెంట్ చేయండి. ఇప్పుడైతే రెసిపీ ఏం చెప్తలేను, జస్ట్ ఓవరాల్గా అలా చెప్తున్నాను. ఇది అన్నట్టు ఇప్పుడు వంట అయితే. ఇంకా ఇదేమో మటన్, ఇంకా మటన్ వరకు పోలే, ఫస్ట్ ఇది తిన్నాక మటన్కి వెళ్దామని చెప్పేసి అప్పటి వరకు కొంచెం మెల్లగా చేసుకుందామని. పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు అండి వాళ్ళు స్కూల్ నుంచి వచ్చేసరికి నేను దాదాపుగా వారానికి సరిపోయేంత స్నాక్స్ ఒకేసారి చేసి పెట్టేసేదాన్ని అన్నట్టు. ఎందుకంటే మనం మురుకులో లేదంటే షగోడీలు అలా చేసి పెట్టేసేదాన్ని. అప్పటికప్పుడు ఏమైనా ఫ్రెష్గా అడిగితే ఈ విధంగా ఏమైనా రోటీస్ కానీ పరోటాస్ కానీ అలా చేసి పెట్టేదాన్ని అన్నట్టు.
పేస్ట్ అయితే దాదాపుగా రెడీ అయిపోయింది. అంటే స్టఫింగ్కి స్టఫింగ్కి రెడీ అయిపోయింది. అట్లనే పిండి కలుపుతున్నా. ఇప్పుడు పిండిలో మా పాప అడుగుతుంది సాల్ట్ కూడా వేస్తారా అని చెప్పేసి. కొంచెం ఆయిల్ కొంచెం సాల్ట్ వేస్తే మంచి టేస్ట్ ఉంటుందని, ఆయిల్ ఏమో పిండిని మంచిగా మృదువుగా చేస్తుంది అని చెప్పేసి కొంచెం ఆయిల్ వేస్తాను. అవసరం ఉంటే పైనుంచి కూడా కొంచెం వేసుకోవచ్చు, బట్ నేనైతే ఇట్లా పిండి కలిపేటప్పుడే వేసేస్తాను అన్నట్టు. ఇంకా కొంచెం చెప్పేసి అనుకుంటాను, బట్ అంత ఓపిక ఉండదు కాబట్టి ఇట్లా కలిపేసుకోనుడే. పిండిని బాగా గట్టిగా కలపకూడదు, కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలపాలి. చాలామంది ఏం చేస్తారు అంటే గట్టిగా అది పిసుకుతూనే ఉంటారు, కాకపోతే కొంచెం వాటర్ వేసుకుంటూ కలపాలి. మరీ గట్టిగా బండలాగా చేస్తే మంచిగా రాదు, సాగవు చపాతీలు నీట్గా. ఇంకా మాది ఇంటి ఇంటి నుంచి వచ్చిన గోధుమలు కాబట్టి దీన్ని స్మూత్గా హ్యాండిల్ చేయాలి, అది ఇలా, లేదంటే గట్టిగా అయిపోతుంది. హలో అండి, ఆల్రెడీ ప్రిపేర్ చేసేసిన ఇక్కడ పేస్ట్, అంటే రోటీకి కావాల్సినది గ్రేవీ ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసిన. ఇది కొంచెం చల్లగా అయిపోవాలి, కొంచెం చల్లగా అయితేనే మనకు చేయడానికి ఈజీ అవుతుంది. అండ్ ఇక్కడ చేస్తున్నాను చూడండి, ఈ విధంగా చేసి పెట్టండి ఎప్పుడైనా పిల్లలకు. అసలు పిజ్జా బర్గర్స్ ఏది అడగరు, బయట ఫుడ్ అయితే అస్సలు అడగరు, అంత బాగుంటుంది. ఒకవేళ ఇలా రాకపోతే మీరు సేమ్ అదే పేస్ట్ రెడీ చేసుకొని దాంట్లో డైరెక్ట్ పిండి కూడా కలుపుకొని చేసుకోవచ్చు, అలా కూడా చేసుకోవచ్చు, ఏమీ కాదు. నేనైతే ఇట్లా స్టఫింగ్ చేస్తున్నాను, కానీ అట్లా రాకపోతే, ఈ విధంగా రాకపోతే మాత్రం మీరు డైరెక్ట్గా పిండిలో పిండి కలిపేయచ్చు, దాంట్లో పేస్ట్లో పిండి కలిపేసి సేమ్ ఇదే విధంగా కాల్చుకుంటే సరిపోతుంది. కొంచెం నెయ్యి వేసుకుంటా కాల్చుకుంటే సరిపోతుంది అన్నట్టు. ఇలా అయితే కొంచెం ఇంకా మనకు దీంట్లో ఈ గ్రేవీ కొంచెం ఎక్కువ వస్తుంది కదా, టేస్ట్ ఇంకా ఎక్కువ మంచి టేస్ట్ ఉంటుంది అని చెప్పేసి ఈ విధంగా చేస్తున్నాను. మీరు కావాలి అనుకుంటే డైరెక్ట్ పేస్ట్ మొత్తం ప్రిపేర్ చేసి దాంట్లో డైరెక్ట్ పిండి కలిపి కూడా చేసుకోవచ్చు. ఎలా ఈజీ ఉంటే అలా చేసుకోండి, ఏమీ కాదు. ఇలా పేస్ట్తో మొత్తం ఇట్లా మనం పిండిలో కలిపేసి చేస్తే ఏమవుతుంటే, ఏం చేయాలంటే పెరుగు వేసుకోవాలి, కాంబినేషన్ బాగుంటుంది. ఈ విధంగా నెయ్యి వేసుకొని మెల్లగా కాల్చుకుంటే సరిపోతుంది. అది కూడా అదేంది దోశ పెనం మీద కాలుస్తే ఇంకా బాగుంటుంది, కొంచెం నీట్గా వస్తాయి. అండ్ మనకు ఈ విధంగా సేమ్ మనం పూర్ణాలు చేసినట్టే, బాగా పెద్దవి కూడా చేయకూడదు, చిన్న చిన్నవి చేసుకోవాలి. ఈ విధంగా సేమ్ అదే విధంగా నెయ్యి కూడా ఇంట్లో తయారు చేసిన నెయ్యి అన్నట్టు గడ్డ కట్టింది. కొంచెం ఫస్ట్ నెయ్యి వేసేసి, ఇంకా నెయ్యి వేసేసి ఆల్రెడీ చేసుకున్న చపాతీని డైరెక్ట్ దాని మీద వేసేసేయడమే. ఇలా చాలా టేస్ట్ ఉంటుందండి. ఇలా అయితే పిల్లలైతే హ్యాపీగా ఫీల్ అవుతారు. నా పిల్లలకి అంత ఇష్టం మరి ఇది.
ఇట్లా నిమ్మలంగానే చేయాలి, బాగా ప్రెషర్ పెట్టకూడదు. పిండి మనకు లోపల స్టఫింగ్ మొత్తం బయటికి వచ్చేస్తుంది. ఇలా మెల్లగా చేయాలి. ఇలా చేస్తే సరిపోతుంది. జస్ట్ మనకు మందంగా ఉండి కొంచెం పొంగేటట్టు చేసుకోవాలి, మరీ గట్టి చేయొద్దు. అక్కడక్కడ ఆలు మిక్సింగ్ కాలేదు అందుకని అని చెప్పేసి గడ్డలు గడ్డలు ఉండిపోయింది. బట్ అది లేకుండా చూసుకుంటే ఇంకా బెటర్. ఈ విధంగా ఇలాగా చేసుకుంటే సరిపోతుంది. దీనికేమో నెయ్యి వేసుకొని కాల్చుకోవడమే. వేడి వేడిగా తింటే సూపర్ ఉంటుందండి. అండి చపాతీస్ అన్నీ రెడీ చేసేసాను, ఇంకా తింటున్నాను. వేడి మీద తింటేనే బాగా టేస్ట్ ఉంటుంది అన్నట్టు. ఆల్రెడీ గ్రీన్ అంటే గ్రీన్ చట్నీ కూడా చేశాను కదా, ఆ కాంబినేషన్ కొంచెం స్పైసీనెస్ కావాలి అనుకుంటే గ్రీన్ చట్నీ చేసుకోవచ్చు, లేదు అంటే అలాగే తినేయచ్చు. ఎందుకంటే దీంట్లో మంచిగా పేస్ట్ అయితే మనం చేసాం కాబట్టి అది మొత్తం ఇలాగే ఉంటుంది కాబట్టి మనకు వేరే కర్రీ ఏమీ అవసరం లేదు. ఆ గ్రేవీ గ్రేవీగా ఉంటుంది కాబట్టి తినేయచ్చు. టేస్ట్ అయితే వేరే లెవెల్ ఉందండి.
ఇలా అయితే సండే రోజు దాదాపుగా ఇంట్లో వర్క్ ఎక్కువనే ఉంటుంది. అలాగే నేను ఇంకా రోటీస్ అని పెట్టుకున్నా. ఈ రోటీస్కి వచ్చేసి కొంచెం వర్క్ ఎక్కువ ఉంటుంది. పిల్లలకు నచ్చే విధంగా వంట చేయడం నాకు చాలా ఇష్టం అన్నట్టు. అండ్ నాకు వచ్చినా రాకపోయినా ఒకటికి రెండు సార్లు నేర్చుకొని వాళ్ళకి నచ్చే విధంగా చేస్తాను. అండ్ వాళ్ళు చిన్నప్పటి నుంచి అంతేనండి. పిల్లలు ఇంకా హాస్టల్కి వెళ్ళినాక అండి హోమ్ ఫుడ్ బాగా మిస్ అవుతూ ఉంటారు కదా, అందుకని చెప్పేసి వాళ్ళు వచ్చినప్పుడైతే ఏదో ఒకటి వెరైటీగా అయితే వంట చేయడానికి ట్రై చేస్తూ ఉంటాను అన్నట్టు. ఇంకా వాళ్ళు చిన్నప్పటి వంటలు బాగా గుర్తు తెచ్చుకొని ఇవి చేయి మమ్మీ, అది చేయి మమ్మీ అని చెప్పేసి అంటూ ఉంటారు. ఇలాగ మా పాప కూడా వచ్చిందని చెప్పేసి నేనైతే తనకి ఇష్టం అని చెప్పేసి అండ్ మసాలా రోటీస్ అయితే చేశాను. చాలా అంటే చాలా ఇష్టం అండి, పిల్లలు చాలా ఇష్టంగా కూడా తింటారు. మీరైతే ట్రై చేయండి. ఒకవేళ రెసిపీ కావాలి అనుకుంటే మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. బట్ లెంత్ అయిపోతుంది కదా అని చెప్పేసి ఆ రెసిపీ ఏమీ పెట్టలేదు. జస్ట్ ఓ సండే ఎలా ఉంటుంది మా ఇంట్లో అనేది చూపిద్దామని చెప్పేసి చిన్న ప్రయత్నంతో ఈ వీడియో ఈ వీడియో అయితే తీశాను. అదేవిధంగా మటన్ కర్రీ చేసేసాను. అండ్ ఆ తర్వాత పాప పూరీలు కూడా చేయి మమ్మీ అని చెప్పేసి అంది అన్నట్టు, అందుకని చెప్పేసి ఇక్కడ కొన్ని పూరీలు అయితే చేస్తున్నాను. అండ్ దాదాపుగా మేము ఇద్దరమే ఉంటే ఈ పూరీలు ఇలా ఇలా వెరైటీస్ వంటలు ఏమీ చేసుకోము, ఎందుకంటే నాకు కూడా అంత ఇష్టం ఉండదు. ఈ పిల్లలు ఉంటే కనీసం వాళ్ళ పేరే అంటే వాళ్ళ వాళ్ళు అడుగుతున్నారు కదా అని చెప్పేసి అన్న మనమన్నా తింటాము. బట్ ఇద్దరమే ఉన్నప్పుడు ఏదో ఒకటి చేసేసుకొని రో దాదాపుగా రోటీస్ అయితే కంపల్సరీ చేస్తాను. అలా అని చెప్పేసి కాదు కానీ నాన్ వెజ్ కూడా తెచ్చుకుంటాము. బట్ నాకు కొంచెం మటన్ ఇష్టం అని ఎక్కువ మటనే తెచ్చుకుంటూ ఉంటాము ఇంట్లో. చికెన్ చాలా తక్కువ అన్నట్టు. పిల్లలిద్దరికీ చికెన్ ఇష్టం, బట్ పాప మటనే అడిగింది. అంటే పూరీలు చేశాను కదా అందుకని చెప్పేసి మటన్ కర్రీ ఉంటే బాగుంటుంది మమ్మీ అని చెప్పేసి అడిగింది కాబట్టి మటన్ తెప్పించాను. లేదంటే బిర్యానీ చేయమంటే బిర్యానీ చేస్తాను బేటా అని చెప్పేసి అన్నాను. అక్కడికి నాకు కూడా కోల్డ్ బాగానే ఉండే, బట్ పాప వచ్చి ఉండింది కదా అని చెప్పేసి నైట్ ఇంకా మెడిసిన్ వేసుకొని కొంచెం అయితే బెటర్గా ఉండింది. బట్ ఇప్పుడు మాట్లాడుతుంటే కూడా అంటే కొంచెం అర్థమవుతుంది కదా మీకు, అసలు ఘోరంగా కోల్డ్, వెదర్ బాగా కూల్ అయింది కదా అందుకని చెప్పేసి.
అండ్ పిల్లలు చిన్న చిన్నగా ఉన్నప్పుడైతే అండి సండే వచ్చిందంటే మాకైతే నిజంగా అసలు ఆ డే అంతా ఎలా గడిచిపోయిందో తెలియదు. బట్ అటు బయటికి వెళ్దాము ఇటు వెళ్దాం అనేది ఏది ఉండదు. అండ్ వాళ్ళు అడిగింది రెండు రకాల వంట చేయడం, వాళ్ళకు వడ్డించడం, గిన్నెలు క్లీన్ చేయడం, అండ్ ఆ తర్వాత నచ్చిన ఏదో ఒక సినిమా టీవీలో పెట్టుకొని అలా అందరం అట్లా కూర్చొని చూస్తూ ఉంటాం అన్నట్టు. మళ్ళీ ఈవినింగ్ అయిపోతూ ఉంటుంది. ఒక్కొక్కసారి అయితే నాలుగు గంటలకు మూడు గంటలకు తింటాం. సండే రోజు ఏదో ఒక వెరైటీ చేస్తాను కదా పొద్దున, అదే తినేసేది అన్నట్టు. అవన్నీ చాలా గుర్తుకొస్తూ ఉంటాయి నాకైతే అప్పుడప్పుడు. అండ్ అవన్నీ మిస్ అవుతూ ఉంటాము. అండ్ మీ పిల్లలు కనుక చిన్నగా ఉంటే అన్నీ ఇప్పుడే చేసేయండి, ఎందుకు అంటే వాళ్ళు పెద్దగా అయితే ఒక్కసారి టెన్త్ అయిపోయిందంటే మన దగ్గర ఉండరు. అందుకని చెప్పేసి అన్నీ మిస్ అవుతూ ఉంటాము వాళ్ళకు. అందుకే దగ్గర ఉన్నప్పుడే బాగా చూసుకోవాలి. అప్పుడు చిన్నగా ఉన్నప్పుడు ఎప్పుడెప్పుడు పెద్దగా అవుతారా అని చెప్పేసి ఉంటుంది. బట్ ఒకసారి పెద్దగా అయినాక ఇక అతను టెన్త్ అయిపోయిందంటే మన దగ్గరికి అసలు రాను కదా రారు, ఇక చుట్టాలు అయిపోతున్నట్టే అన్నట్టు. అప్పుడప్పుడు వస్తారు అండ్ వన్ టూ డేస్లో మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోతారు. అందుకని చెప్పేసి ఇంకా అంటే నేను దాదాపుగా పిల్లలకే టైం కేటాయించాను. అప్పుడు ఎలాంటి వర్క్ అనేది పెట్టుకోలేదు, ఎందుకంటే నా పిల్లల్ని ఫస్ట్ మెయిన్గా చూసుకోవాలి కాబట్టి నేను ఎలాంటి స్టిచ్చింగ్ వర్క్ అయితే అస్సలే చేయలేదు అప్పుడు, చాలా తక్కువ. పిల్లల్ని వదిలిపెట్టాలి, తోలుకోరావాలి. రోజుకు ఫోర్ కిలోమీటర్స్ వెళ్ళి కూడా టిఫిన్ బాక్స్ బాబుకు తినిపించిన రోజులు కూడా ఉన్నాయన్నట్టు. పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు వాళ్ళకి టైం కేటాయించాలని చెప్పేసి రోజుకు రెండు మూడు కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్ళి బాక్స్ ఇచ్చేసి మళ్ళీ వచ్చినాక పాపను తోలుకురావడం, అలా మొత్తం బిజీ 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 ఉండే లైఫ్ మొత్తం. అయ్యే రోజులు ఎలా గడిచిపోయినాయో అర్థం కాదు. ఇప్పుడైతే ఒక్కొక్క రోజు అన్న ఒక సిస్టర్ కామెంట్ పెట్టారు, అక్క మీ పిల్లలు ఏం చదువుతున్నారని. మా పిల్లలు అయితే ఇద్దరిది టెన్త్ అయిపోయిందండి, పాప బాబు నాకు. అండ్ ఆ తర్వాత మా వారు కూడా వచ్చేసారు. అండ్ మేమైతే ఈ విధంగా కూర్చొని తింటూ ఉన్నాము. అండ్ మా పాప వీడియో తీస్తుంది, బట్ వీడియోలో రావడం తనకు అంతగా ఇష్టం ఉండదు. అందుకని చెప్పేసి ఎక్కువగా తననైతే నేను ఎలాంటి బలవంతం అయితే పెట్టను, ఎందుకంటే వాళ్ళకి ఇష్టం లేకపోతే మనం ఎందుకు ఫోర్స్ చేయడం అని చెప్పేసి అనిపిస్తుంది నాకు. ఈ విధంగా సరదాగా కూర్చొని తింటూ ఉన్నాము. అది కూడా మా పాప వచ్చిందని ఇలా కింద కూర్చొని తినడం ఇష్టం తనకు, అందుకని కింద కూర్చొని తింటున్నాము. మేము ఇద్దరమే ఉంటే అలా కూర్చొని డైనింగ్ టేబుల్ మీదనే తినేస్తాం. ఇది ఇవాళ వీడియో నచ్చితే తప్పకుండా like and share, subscribe. Thank you అండి. Thank you for watching.